Hi, welcome to Subbu kitchen. కూరగాయల గురించి వీడియో తీస్తున్నా, మొత్తం చివరి దాకా చూడండి మీరు. ఇవి tomato ను, ఈ carrot, బీరకాయ కిలో నలభై రూపాయలు, దొండకాయ భలే తక్కువగా వచ్చినాయి రేటు కూడా బాగా తక్కువగా. మీకు చెప్తాను నేను తీసుకొచ్చింది కూడా వీడియో చేస్తా మీకు. మీరు వెళ్ళి తెచ్చుకోండి అడిగిపోయి, బాగా తక్కువగా వస్తున్నాయి రేటు కూడా, మీరు అడిగిపోయి తీసుకొచ్చుకోండి. నెక్స్ట్ ఈ వీడియో కూడా మేము అక్కడికి వెళ్తే తీసి మీకు పెడతాము, అక్కడికి వెళ్ళి తీసుకొచ్చుకోండి. అడ్రస్సు డీటెయిల్ మొత్తం పెడతాము, అక్కడికి వెళ్ళి తీసుకొచ్చుకోండి మీరు. ఏడు రేట్లు అంటే చాలా రేట్లు ఉంటాయి, మనం తీసుకోలేము కదా అంత రేట్లు, అంతంత రేట్లు పెట్టి సూపర్ మార్కెట్కి వెళ్తాము, వెళ్తే అంతంత రేట్లు పెట్టి మనం తీసుకొచ్చుకోలేము కదా కూరగాయలు. ఇవనుకో ఒకసారి తెచ్చుకున్నాం అనుకో, అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకో, నిల్వ స్టాక్ ఉంటాయి మనకి, కూరగాయలు మరిన్ని వచ్చినట్టు ఉంటాయి. ఇవి కూరగాయలన్నీ మీకు చూపించా కదా తాజాగా ఉన్నాయని. ఇప్పుడు నేను సర్ది ఫ్రిడ్జ్లో ఎట్లా పెట్టాలో మీకు చూపిస్తాను, నిల్వ ఎట్లా ఉండాలో ఏందని. నేను ఇవన్నీ ఏరి పక్కన పెట్టేసుకుంటున్నా. దొండకాయలకి చిక్కుళ్ళు ఒక పక్కన పెట్టేస్తా, పచ్చిమిర్చి ఒక పక్కన పెట్టేస్తా. కొత్తిమీర కూడా చూడు, ఇది ఎంత తాజాగా ఉందో, బాగుంది కొత్తిమీర కూడా. మీరు చూడొచ్చు ఈ వీడియోలో, చూడు ఎంత బాగుందో, తాజాగా ఉంది. సొరకాయలు చూడండి, ఇవి పది రూపాయలు. ఇవన్నీ మునక్కాళ్ళు. బెండకాయలు చూడు ఎంత తాజాగా ఉన్నాయో, బెండకాయలు కూడా కిలో తాజాగా ఉన్నాయి. ఇవి కూడా తాజాగా బాగున్నాయి. ఇరవై రూపాయలకి ఇది తీసుకొచ్చాను. ఇరవై రూపాయలు అంటే వాళ్ళు కట్టి పెట్టారు, నేను తీసుకొచ్చాను. నేను సర్దినట్టే మీరు సర్దుకోండి, మీకు నిల్వ ఉండటానికి బాగుంటుంది. అన్నీ ఇట్లా వేసుకున్నాం అనుకో చిక్కుళ్ళు తాజాగా ఉంటాయి మనకి. అంటే వీటిలో కొంచెం నీరు అట్లా ఉందనుకో అవన్నీ పీల్చేస్తాయి అన్నమాట ఈ డిష్యూ పేపర్ వేస్తే. ఇట్లా డిష్యూ పేపర్ ఇట్లా వేయాలి, ఇట్లా వేసుకోవాలి మనం. అట్లా పెట్టేసుకున్నాం అనుకో, ఏదన్నా వాటర్ ఉన్నా కానీ ఇది లాగేస్తుంది, కిందది లాగేస్తుంది, మనకు ఫ్రెష్గా ఉంటాయి కూరగాయలు కూడా. బ్లూ తినకూడదు నాని, బ్లూ carrot కూడా చూడు ఎంత తాజాగా ఉన్నాయి, బాగున్నాయి. ఇట్లా సర్దేస్తుంటా నేను శుభ్రంగా సర్దుకొని అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. అటు వెళ్తావా కొట్టాలనా? అటెళ్ళు అటెళ్ళు, ఇట్రా ఇట్రా, అటు తిరిగిరా, అటు తిరిగిరా నాని, ఇట్రా ఇట్రా ఇట్రా, ఇదిగో దా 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 దా. అమ్మమ్మ కూరగాయలు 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 కూరగాయలు, నా కూరగాయలు నా కూరగాయలు నా కూరగాయలు సర్దుకొని ఇవ్వ నన్ను కూరగాయలు. బెండకాయలు కూడా చూడు ఎంత తాజాగా ఉన్నాయో, చూస్తుంటేనే ఒట్టియే తినాలనిపిస్తుంది నాకైతే, భలే ఉన్నాయి. అసలు చూడు ఎంత బాగున్నాయి తాజాగా. ఇది కొత్తిమీర, ఇది పుదీనా, సాల్ట్ వేస్తున్నా.
ఇప్పుడు కొత్తిమీర వేస్తున్నా. ఇప్పుడు మట్టి చూడు ఎంత ఉంది. ఏంటంటే ఆకుకూరలు మట్టి ఎక్కువ ఉంటుంది మనకి, అందుకని ఎక్కువ కడిగేసుకోవాలన్నమాట ఆకుకూరలు. ఎప్పుడైనా శుభ్రంగా నీట్గా ఇటుగట్లా కడిగేసుకోవాలి. కడిగేసి ఆరబెట్టుకుంటే మనకు వారం రోజులు దానితో పోయే పనిలో మనం. అవి ఫ్యాన్ కింద పెట్టేస్తాను నేను. ఇట్లా కడిగేసాను ఉప్పు నీళ్ళు పెట్టి. ఇప్పుడు నేను ఆరబెట్టుకున్నాను. ఐదు నిమిషాలు ఇట్లా ఫ్యాన్ కింద ఆరేసి ఆరబెట్టుకొని ఇంకా మనం డిసు పేపర్ వేసుకొని ఇంక దానిపైన ఇంకొక పేపర్ వేసి పెట్టేస్తాను నేను. ఈ వాటర్ అంతా కూడా ఒక ఐదు నిమిషాలు ఆరిపోవాలి. ఇది డబ్బాలలో నేను పెట్టేసుకుంటా. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను, మీకు నేను చూపిస్తున్నాను. ఇగో ఇట్లా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి నిల్వ ఉంటే. ఇగో పూలు మటుకు ఇగో ఇట్లా పెట్టేసుకున్నా పూలు. అట్లా పెట్టుకుంటే మనకి ఫ్రెష్గా బాగుంటాయి అన్నమాట. అందుకని నేను అట్లా పెట్టాను. నేను అన్నీ ఇందా తీసినట్టుగా ఇట్లా పెట్టేసాను. ఇక కూరగాయలన్నీ ఇట్లా ఫ్రెష్గా ఇట్లా పెట్ట గుడ్లు అనమాట, కోడిగుడ్లు ఇవి అట్లా నేను పెట్టేసుకుంటా. ఇవి అట్లా బీరకాయలు అవి దీంట్లో పెట్టేస్తా. ఈ సొరకాయలు దీంట్లో పెట్టేస్తా. అంటే అవి అట్లా పెట్టేస్తా అంతే. ఇంకా అవి అట్లా పెట్టేస్తా. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.